ఇక్కడికి విచ్చేసిన నాయకులకు, పెద్దలకు, అలాగే వేదిక ముందున్న కార్యకర్తలందరికీ, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా సూళ్లూరుపేట నియోజకవర్గం శాసనసభ్యురాలుగా నన్ను గెలిపించిన నాయకులకు, పెద్దలకు, అలాగే మండల అధ్యక్షులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు, అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పోలీస్ సిబ్బంది కానీ, గవర్నమెంట్ సిబ్బంది కానీ, మీడియా వాళ్ళు కానీ, నాయకులు కానీ ప్రతి ఒక్కరూ కష్టపడి నా వెంటుండి నన్ను ముందుకు నడిపించి ఈ విజయానికి అందరూ చేవేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఒక యువతగా, మహిళగా అవకాశం ఇచ్చి శాసనసభ్యురాలుగా నిలబెట్టిన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనందరము అనుకున్నట్టే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన బాధ్యతలు చే బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆయన అందరికీ చెప్పినట్టే మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టారు. దీనివల్ల నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి, అందరూ ఆర్థికంగా నిలబడే అవకాశం దొరుకుతుంది. అలాగే రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద చేశారు. దీనివల్ల మన భూములు అన్నీ మనకే సొంతం, మన పేరు మీదే ఉంటాయి. ఇది ప్రతి ఒక్క రైతుకి ఆయన ఇచ్చిన భరోసా. అలాగే మూడో సంతకం వృద్ధులందరికీ నాలుగు వేలు పెన్షన్ పెంచారు. ఈ మూడు నెలలు పెంచిన వెయ్యి రూపాయలు, అలాగే ఈ నెల ఇస్తున్న నాలుగు వేలు కలిపి జూలై నెలలో ఏడు వేలు ఇస్తారు. తర్వాత ప్రతి నెల నాలుగు వేలు. అలాగే నాలుగో సంతకం అన్నా క్యాంటీన్ని పునరుద్ధరణ చేస్తున్నారు. దీనివల్ల తక్కువ ఖర్చుతో ప్రతి ఒక్క పేదవాడు నాణ్యమైన భోజనాన్ని చేసే అవకాశం వస్తుంది. ఇది ఈ ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. నాలుగో సంతకం ఈ అన్నా క్యాంటీన్ దీని మీద పెట్టారు. ఐదో సంతకం స్పెషల్ స్కిల్ స్కిల్ సెన్సెస్ మీద పెట్టారు. దీనివల్ల స్కిల్ ఉన్న, ఎందులో అయితే స్కిల్ ఉందో దాన్ని దానికి ట్రైనింగ్ ఇచ్చి అందులో ప్రతి ఒక్కరిని నిలబెట్టి ఉపాధి అవకాశాలు కల్పించాలని చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. ఈ ఐదు సంతకాల వల్ల మన రాష్ట్రం బాగుపడడానికి ముందడుగు వేసింది. అలాగే నన్ను ప్రజలందరూ ఆశీర్వదించి శాసనసభ్యురాలుగా గెలిపించినందుకు ప్రజలందరికీ నేను అండగా ఉంటూ, వాళ్ళ కష్ట సుఖాల్లో తోడుగా ఉంటూ మన సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధిని అలాగే సంక్షేమ బాటలో నడిపిస్తానని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.